కొరింథీయులకు రాసిన మొదటి లేఖ అధ్యాయము 8, పరిశుద్ధ వచనములు 1 నుండి 7 వరకు మరియు 11 నుండి 13 వరకు. విగ్రహములకు అర్పింపబడిన ఆహారమును గూర్చిన ప్రశ్న. ఇక విగ్రహములకు అర్పింపబడిన ఆహారమును గూర్చిన విషయము మనకు అందరికీ జ్ఞానమున్నది అనుట నిజమే, కానీ ఆ జ్ఞానము మనుష్యుని గర్వముతో ఉప్పొంగునట్లు చేయును, కానీ ప్రేమ బలము చేకూర్చును. తనకు ఏదియో కొంత తెలియుననుకొను వ్యక్తికి తెలియదగిన రీతి తెలియదు, కానీ దేవుణ్ణి ప్రేమించు వ్యక్తిని దేవుడు ఎరుగును. ఇక విగ్రహములకు అర్పింపబడిన ఆహారమును భుజించు విషయము, విగ్రహములకు నిజమైన అస్తిత్వము లేదనియు ఒక్కడే దేవుడనియు మనకు తెలియును. దివియందు గాని భూమి మీద గాని దేవతలు అనబడు వారున్నను, ఈ దేవతలు లేదా ప్రభువులు పెక్కుమంది ఉన్నను మనకు పితయగు దేవుడు ఒక్కడే. ఆయనయే సర్వమునకు సృష్టికర్త. ఆయన కొరకే మనము జీవింతుము. ప్రభువు ఒక్కడే. ఆ ప్రభువగు యేసుక్రీస్తు ద్వారా సమస్తమును సృష్టింపబడినది. ఆయన ద్వారా మనము జీవించుచున్నాము. కానీ అందరికీ ఈ సత్యము తెలియదు. కొందరు విగ్రహములకు అలవాటు పడి ఆ ఆహారమును భుజించునప్పుడు ఆ ఆహారమును ఇంకను విగ్రహమునకు సంబంధించిన దానిగానే ఎంచుచున్నారు. వారు అంతఃకరణము బలహీనముగా ఉండుటచే అపరిశుద్ధమగుచున్నది. కనుక నీ జ్ఞానము వలన ఈ బలహీనుడు నశించును. ఆ సోదరుని కొరకు క్రీస్తు మరణించెను కదా. ఇట్లు మీ సోదరులకు వ్యతిరేకముగా మీరు పాపమొనర్చినప్పుడు వారి బలహీనములగు అంతఃకరణ అంతఃకరణములను గాయపరచును. క్రీస్తుకు వ్యతిరేకముగా మీరు పాపము చేయుచున్నారు కనుక ఆహారము నా సోదరుని పాపము చేయునట్లు చేయుచున్నచో నా సోదరుడు పాపములో పడకుండుటకై నేను ఇక ఎన్నడూను మాంసమును తినను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. పునీత లూకా సువార్త, పునీత లూకా గారు రాసిన సువిశేషము అధ్యాయము 1 పరిశుద్ధ వచనములు 26 నుండి 38 వరకు. తదుపరి 6వ మాసమున దేవుడు గబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలినవారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనము ఏమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొందియున్నావు. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమున ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అందట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. నీ చుట్టమగు ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి ఇది 6వ మాసము. ఏలైనా దేవునికి అసాధ్యమైనది ఏదియును లేదు. అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత వెళ్ళిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, తల్లి మరియా తన జీవితాన్ని 4 స్తంభాలలో కట్టడం జరిగింది. మొదటది తన జీవితాన్ని దేవుని వాక్ అనేటువంటి స్తంభంలో కట్టింది. రెండవది తన జీవితాన్ని ప్రార్థన అనేటువంటి స్తంభంలో కట్టింది. మూడవది తన జీవితాన్ని విశ్వాసం అనేటువంటి స్తంభంలో కట్టింది. నాలుగవది తన జీవితాన్ని పవిత్రాత్మ అనేటువంటి ఆ అభిషేకంలో తన జీవితాన్ని కట్టింది. కాబట్టి మన జీవితమును కూడా ఎల్ల వేళలో ఈ 4 స్తంభాలలో కట్టుకోవాలి. ఎల్లప్పుడూ వాక్యంను ధ్యానించుకోవాలి, వాక్యంను చదవాలి, ఎల్లవేళలో తల్లి మరియాలాగా ప్రార్థించుకోవాలి, ఎల్లవేళలో దేవుని మీద విశ్వాసం పెట్టుకోవాలి, ఎల్లవేళలో పవిత్ర ఆత్మతో మనం నింపబడి ఉండాలి. అట్లా ఉండినట్లయితే దుష్టుడు మనల్ని చూస్తే పారిపోతాడు. దుష్టుడు మనల్ని ముట్టుకోవటానికి వీలు లేదు. కాబట్టి తల్లి మరియాని దేవుడు గొప్పగా వాడుకున్నారు. తన కుమారునికి తల్లిగా దేవుడు ఆమెను ఎన్నుకున్నారు అంటే అంతగా తన్ను తాను దేవునికి ఆమె సమర్పించుకుంది. మనం కూడా దేవునికి మనల్ని మనం సమర్పించుకొని ముందుకు సాగుతాం. ఎంతగా మనం దేవుని మనల్ని సమర్పించుకుంటున్నామో అంతగా దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేస్తారు. కాబట్టి ప్రార్థించుకుందాం. స్తోత్రం యేసయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, యేసయ్యా నీకే స్తోత్ర వందనాలు. యేసయ్యా మాకు విశ్వాసం అనే వరం ఇవ్వండి, ప్రార్థన అనేటువంటి శక్తి ఇవ్వండి. యేసయ్యా మీ వాక్యం ఎల్లప్పుడూ మేము ధ్యానించుకోవాలి, పవిత్రాత్మతో నింపబడాలి. ఆశీర్వదించండి యేసయ్యా, ప్రతి కుటుంబాన్ని దీవించండి యేసయ్యా. ఈ వాక్యం వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఈ కుటుంబాన్ని దీవించండి ప్రభువా. వ్యాధితో ఉన్న ఇదిగో ఈ సహోదరుని, ఈ సహోదరిని దీవించండి యేసయ్యా. మీ బంగారపు హస్తముతో తాకండి ప్రభువా. ఈ వ్యాధి యేసు నామములో శపింపబడును గాక. ఈ వ్యాధి యేసు నామములో మారును గాక. యేసయ్య రక్తం నిన్ను కడుగును గాక. యేసయ్య పరిశుద్ధ రక్తం నీ తల నుండి అరికాల వరకు పోయబడును గాక. యేసయ్య నీకు సమాధానం వసుగును గాక. యేసయ్య నీకు సంతోషం వసగును గాక. యేసయ్య నీ కుటుంబాన్ని దీవించును గాక. ఉద్యోగం లేని వారికి యేసయ్య ఉద్యోగం వసగును గాక. యేసయ్య అదిగో చదువుతున్న పిల్లలకి చదువు వసగును గాక. యేసయ్య అదిగో అప్పు బాధలు ఉన్న వారికి కావలసిన డబ్బు యేసయ్య వసగుతున్నారు. స్వీకరించుకో, స్వీకరించుకో యేసు నామంలో. మీకు ఏం కావాలో యేసయ్య నామంలో స్వీకరించుకో, విశ్వాసముతో స్వీకరించుకో. యేసయ్య మీకు వసగుతున్నారు. పరలోకపు కిటికీలను తెరచి నిన్ను దీవిస్తున్నాడు. సహోదర సహోదరి, receive the blessing, receive the blessing. Be blessed in the name of Jesus. Be healed in the name of Jesus. Be anointed in the name of Jesus. Be sanctified in the name of Jesus. Let the blood of Jesus be poured upon you Thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Jesus. ఏసయ్యా తాకండి, దీవించండి. ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వండి ప్రభా, ఇల్లు దయచేయండి, ఇల్లు దయచేయండి ప్రభా. Thank you Jesus. Hallelujah, hallelujah. యువతి యువకులను దీవించండి. మంచి ఏసయ్యా వారికి చక్కగా మంచి ఒక లైఫ్ పార్ట్నర్ ఇవ్వండి ప్రభా, మంచి సంబంధం దయచేయండి, ఆశీర్వదించండి. Thank you Jesus, thank you Jesus. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. మీకు ఏదైనా విన్నపాలు ఉంటే, మీకు ప్రార్థన విన్నపాలు ఉంటే మీ కమెంట్లో మీరు తెలియచేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉంటాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Hallelujah.